హాయ్ అండి, Amma Terrace Gardenకి అందరికీ స్వాగతం అండి. నేను తీసే వీడియోలు మీకు నచ్చినాయి అంటే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇస్తారనుకున్నాను. నాకు మా పెద్దలు నేర్పిని నాకు తెలిసినవి నీకు ఇంకా కొత్త అంటే ప్రతి వీడియోకి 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 తేడా ఉంటుందండి, ప్రతిదీ కొత్తగా ఉంటుంది. పాత వాటిలోకి వెళ్ళి కూడా చూడండి అన్ని వీడియోలు మీకు తెలిసిద్ది. ఈరోజు ద్రాక్ష చెట్టుని చూపిస్తున్నాను, ఇప్పుడు పైకి కూడా చూపిస్తున్నాను, గార్డెన్లోకి వస్తున్నాను. అలాగే అక్కడ గ్రేప్స్ మొత్తం కట్ చేసి నేను స్టెమ్లా చేసి కంపోస్ట్ వేసేసుకుంటాను. మళ్ళీ చూడండి నల్ల ద్రాక్ష అనేది కొత్తగా చూసే వాళ్ళు చేస్తున్నాను, పాతలకైతే తెలుసు ఇది నల్ల ద్రాక్ష ఎలా వస్తున్నాయి గుత్తులు. ప్రతి వాళ్ళు కట్ చేయనీకి ఇబ్బంది పడదు, కట్ చేయకపోతే అది అడవిలాగా పెరిగిపోద్ది, రావు. ఎప్పటికైనా కట్ చేస్తేనే ఆ ఇగురు వచ్చిందంటే మళ్ళీ గుత్తులనే వేస్తండి. ఒక చిన్న ఇగురికి నాలుగు గుత్తులు దాకా ఉన్నాయి. దూరంగా కనిపిస్తుందో లేదో కానీ ఒకసారి జూమ్ చేసి చూపించమ్మా, అసలు ఎంత బాగా వస్తున్నాయో. నాకు ఇంతకుముందు కూడా వచ్చినాయండి అవి. ఏంటంటే పక్షులు మనకి మీకు వినొస్తుందేమో వీడియోల్లో సౌండ్ వస్తుంటుంది, ఆ పక్షులు తింటాయండి. మనం ఏదైనా వాటిని బతికించినట్టే కదా కనిపిస్తున్నాయి. ఇంకా పండిని పండినట్టు ఆ గ్రేప్స్ తినేస్తున్నాయి. కొంచెం పండిన కూడా ఎంత స్వీట్ ఉంటాయి అయితే, ఈ నల్లగా పూర్తి నలుపు రాకుండానే స్వీట్గా ఉంటాయి. ప్రతి వాళ్ళకంటే వేసుకున్న వాళ్ళు మాత్రం ఎవరికైనా కూడా కట్ చేయకుండా రాలేదు అనుకోకుండా కట్ చేయండి. కట్ చేస్తేనే మీకు గ్రేప్స్ వస్తాయి. మన గార్డెన్లోకి వెళ్దాం పైకి. ఇవాళ వాడిపోయిందండి. నేను ఏంటంటే రాత్రి వంద శాతం వందకు వంద శాతం వర్షం ఉందని చూపించారు. నీళ్ళు నిన్న సాయంత్రం పోయాల్సింది, మొన్న వర్షం పడింది కదా, నిన్న నీళ్ళు పోయాల్సింది, పొయ్యిలో వాడు మొహం వేసింది. ఇది నాది ఇది ఎంత ఏమో గార్డెన్, ఇక పక్కనే గ్రేప్స్, పెద్ద ఎడమ ఉండదండి. కానీ చెట్లు కాయలు కాయనప్పుడు దాన్ని మనం పీకేయకండి. అక్కడ ఒకసారి ఇది కాయట్లేదు పీకేద్దాం అనుకున్నాను అని చెప్పి అన్నాక ఉంచండి కొన్ని రోజులు, మీకు ఎలా కాస్తే మీకు తెలిసిద్ది, అప్పుడు తీద్దురు. కానీ ఏది తీయద్దు తొందరపడి తీయాలన్న చెట్ల దగ్గర మనం మాట్లాడుతుంటేనే మనుషులకి ఎట్నో చెట్లకు కూడా అంత. మనం ఒకసారి చూసి ఏదైనా మాట్లాడుతుంటే ఆ చెట్లకు కూడా అదొక ఆనందంగా వస్తాయండి. కొన్ని రోజులు వచ్చే వాళ్ళకి తెగులు పెద్దగా ఉండదు. ఎప్పుడన్నా మనం వారానికి ఒకసారి పోయిన వాటికి తెగులు ఎక్కువ వచ్చి చచ్చిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. నేను ఇప్పుడు ఆకుకూర ఉంది, అది తీసుకొని నాకు బేరిత్తనాలు రాలేదమ్మా, నేను మళ్ళీ పెడదామని వచ్చాను. చూడండి మనం తీసుకొచ్చిన టమాటాలు అన్నీ ఎట్లున్నాయనండి. ఇవన్నీ ఏంటంటే మళ్ళీ కొంచెం ఇగురు వేస్తున్నాయి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇగురు వేస్తుంది. ఇది మాత్రం నాకు అర్థం కాలేదు, కానీ ఈ బెండ చెట్లు మాత్రం ఇది ఈ ఆకులు అనేది ఇక్కడికి వచ్చి నాకు వచ్చినాయండి. బతికి ఒక ఆకు అనేది ఇడిసింది, ఇది ఇడుస్తుంది చూడు, మోమ్ అనేది స్టార్ట్ అయింది. ఏంటంటే ఇంకొక ఇరవై రోజులకి ఇంకొంచెం పెరిగింది అనుకో, ఇంకా అంత వచ్చిందంటే మనం స్టార్ట్ అయింది. బెండకాయ తొందరగా వచ్చింది కదా, అందుకే వీళ్ళని తొందరగా వేసుకోండి అమ్మ. సంవత్సరం మూడు సీజన్లు చేయాలంటే అదంతా మందారం చెట్టు కట్ చేసి వేసాం కంపోస్ట్కి. దాంట్లో కూడా చూడు ఎంత బాగా వస్తున్నాయో. కింద అలాంటి కంపోస్ట్ చేసామంటే గాలి అనేది పోద్ది, అందుకే చెట్టు రూట్ ఎంత ఈజీగా పోద్దో కాయలు అంత బాగా కాసిద్దమ్మా.
చూడు బేర చెట్టు అది కూడా బాగా వచ్చింది. ఎప్పుడు వర్షం పడుతున్నప్పుడు నీళ్ళు పోయొద్దు, ఆ వర్షం నీళ్ళకి చెట్లు బాగా వస్తాయి. నేను అందుకే నిన్న సాయంత్రం పోయాలి, కానీ నేను పోయలేదు. ఒక్క మందారం చెట్టు వాడిపోయింది, కానీ ఇంకే చెట్లు వాడిపోలేదు. చూడండి మళ్ళీ చూడండి, నేను ఇప్పుడు ఆకుకూర మళ్ళీ ఆకుకూర వస్తుందా లేదా, అది ఎక్కడ దగ్గర తోటకూర అనేది ప్రతి దాంట్లో వచ్చింది. మొక్క దాంట్లో నేను వేసుకోను, అన్నిట్లో వేసుకుంటేనే బాగుంటుందని. అలానే ఇది మాత్రం తెచ్చుకున్న వాళ్ళు ఆల్పైసి తెంపండి, తెంపితేనే ఎగురు బాగా వేసిద్దమ్మా. నేను ఎంతమంది తెంపిస్తాను. అది శుభ్రంగా తెంపి ఇది ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకుంటే మనకు చాలా రోజులు ఉంటుంది. మనం బయట బిర్యానీ ఆకులు ఉంటే ఎండిపోయి తెచ్చుకునేది, ఇది కూడా అట్లా ఎండబెట్టుకుని స్టోరేజ్ చేసుకోవచ్చు. ఆల్పైసి ఇది టీలోకి మాత్రం చాలా బాగుంటుంది అమ్మ. పెట్టుకున్న వాళ్ళు నా వీడియో చూసే వాళ్ళు మాత్రం వేసుకోండి. టీలో కూడా కొంచెం ఆకు వేసినా కూడా ఈ కొమ్మ ఉంది కదా, ఈ స్టెమ్ వేసినా కూడా అసలు ఎంత బాగుంటుందో. ఇష్టపడే వాళ్ళు మాత్రం వేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలానే నేతి బీర వచ్చింది, కానీ ఇది రాలేదమ్మా. కాకరకాయ బీరకాయ రాలేదు. దీంట్లో మొన్న నేతి బీర ఒక్కటే వచ్చింది, రాలేదన్న. చూడండి మళ్ళీ రెండు వచ్చినాయి. నాకు ఎందుకు బీర చెట్లు రాలేదమ్మా, నేను చెప్పలేదా. సీడ్స్ ఎప్పుడైనా కూడా ఎక్కువ రెండు సంవత్సరాల కిందట అయితే రావు, తక్కువ జర్మినేషన్ అవుతాయి. ఒక్క సంవత్సరం ముందు అయితేనే వస్తాయి. నా దగ్గర బీరకాయ నా కాడ ఉన్నాయి ఏంటంటే మూడు సంవత్సరాల కిందట ఉంటే అవి వేసాను. మళ్ళీ మా మరిది ఊర్లో ఏదో గవర్నమెంట్ ఇచ్చింది ఇస్తే అది కూడా నాకు ఇచ్చి వన్ ఇయర్ అయింది. అది అంతకుముందు ఇయరే ఏమో అందుకు సరిగా రాలేదు. నేను మళ్ళీ వేస్తున్నాను, నా దగ్గర ఉన్నాయి నేను మళ్ళీ వేస్తున్నాను. ఎక్కువ పెట్టుకున్నాం అనుకో కొన్ని రాపన కొన్ని వస్తాయి. ఇదిగోండి దీనిలో దగ్గర దగ్గర ఏ ఏడో ఏం పెట్టాను. ఇదిగో ఒక్కటి వచ్చిందమ్మా. వేరే నేను ఎక్కువ పెడుతున్నా, ఇది చెప్పలేదు. ఇవి పాత ఇవి కూడా వేసేస్తాను. ఇట్లా ఇంకొక రెండు వచ్చినా చాలు. మూడు చెట్లు ఈ పాదిలో ఉన్నాయంటే మనకు సరిపోద్ది. ఇదే నేల కాదు కదా, కుండి కదా, అందుకని నేను ఇప్పుడు రెండు రెండు వేస్తున్నాను. నాకు అర్థమైంది ఇది పాత అని. నాకు మొన్నే డౌటు, ఎమిడెమిడి వేస్తున్నాను. అదిగో ఒక పద్దా పెట్టామంటే ఇట్లా ఇంకొక రెండు వచ్చినా ఒకటి ఉంది ఆల్రెడీ, ఇంక రెండు వచ్చినా మనకు సరిపోద్ది. నేల మీదనే రెండు చెట్లు కన్నా ఎక్కువ వేరు. ఒక పాది ఒక అంటే ఒక పాది అంటే ఒక దిక్కడ ఇత్తనం పెడతాం కదా, ఇట్లా ఎమ్మిడెమ్మిడి రెండు కన్నా ఎక్కువ వేరు నేల మీదనే, అవి బలంగా రావు అని. మన కుండీలు అంటే మనం ఎట్టుండాలి, రెండు చెట్లు వచ్చిందంటే చాలా ఎక్కువ దీనికి. ఈ సరిగా రావట్లేదు అని చెప్పి కొంచెం ఎక్కువ పెడుతున్నాను. నేను చేసేదల్లా మీకు చూపిస్తున్నానమ్మ, ప్రతిదీ నేర్చుకుంటారు తెలుసుకుంటారనే చెప్తున్నాను. చాలు చూద్దాం, ఇట్లా రెండు వచ్చినా చాలు మనకి. ఇప్పుడు బేరే చూడు కొత్త ఇదే నేతి బీర మొన్నటి, ఇది పోయిన సంవత్సరం కాబట్టి పెట్టిన పెట్టినట్టు వచ్చినాయి. నేను ఎక్కడ ఆరుతున్నప్పుడు ఆరు వచ్చేసినాయి. దీంట్లో కాకర వేస్తున్నా మళ్ళీ.
మీరు ఇప్పుడు మీ సొంత చెట్లుండి, మీ ఇంట్లో చెట్లుండి, ఇదేంటంటే నాకు వచ్చినాయి అమ్మ ఇవి. ఇక్కడ మన గార్డెన్లో వచ్చింది కాకరకాయ పండింది కదా, అవి ఉంచుకున్నాను. ఇది నెక్స్ట్ ఇయర్కి ఏమైనా ఉంటే పాతవి ఉంటే వేసాను. మనకు పత్తిది ఏంటంటే బేర్ చెట్లు అలాంటివి ఒక కాయ వదిలేసాం అనుకో, ప్రతిసారి ఎక్కువ విత్తనాలకు వదిలేస్తే రావు. అందుకని నేను నాలుగు సంవత్సరాల కింద మూడు సంవత్సరాల కిందట వదిలేసిన కాయ అది మొన్న పెట్టింది. ఇప్పుడు ఇయర్ పెట్టాము, ఇయర్ వదిలేస్తాను, అది నెక్స్ట్ ఇయర్కి ఆ పై ఇయర్కి అయితే బాగానే మొలిసిద్ది. నాలుగు సంవత్సరాలు అంటే రాదు. మళ్ళీ మనకు ఎక్కువ విత్తనాలకు వదిలేసినా కూడా ఆ చెట్టు కాయలు కాయదు. నేల మీద ఉంటే కాస్తాయి కానీ కుండీల్లో బలం జాలక ఆ కాయ బలం అంతా తీసుకుంటుంది కదా, అందుకు కాయవు. ఇప్పుడు ఇక బేరే కూడా ఈ కాకర బీర వేసింది నేను ఇప్పుడు. మొన్న వేసిన అన్నీ వచ్చి ఈ రెండే రాలేదు. ఇప్పుడు ఇదిగో ఇది ఇలా ఇరుస్తున్నానమ్మా. నేను చెప్పేది టీలోకి ఈ కొమ్మ వేసుకున్నా కూడా ఇంత చాలా స్మెల్ భలే ఉంటుంది అనమాట. అందుకే అంతవరకు ఇరుస్తున్నాను. ఇలా ఇరిస్తేనే మళ్ళీ మనకి ఎగిరేసుకొచ్చిద్ది. చూసారా, ఇలా ఇరుస్తున్నాను. ఇరిస్తేనే మళ్ళీ మనకు వచ్చిద్ది. తెలియక ఆకులే కోసుకుంటాం, ఆకులే కోసుకుంటే పెద్దగా అయిపోద్ది. అలా ఎప్పుడు చేయకండి, ఇలా ఇరుసుకోండి. నేను ఇది ఇంకా కొంత ఇరిసేదా, అది కిరణ్ సరిపోద్ది కదా, మళ్ళీ ఇరేసినాక లేదు కిరణ్.
ఆ, అయితే దీన్ని ఎండబెడతాం.
అదే మన ఇది మా చెట్టు ఎంత ఎన్ని కుటుంబాలకో వస్తుందండి,
ఆ,
అందుకు
ఆ.
ఇప్పుడు ఇది చాలు నాకు. ఇంకా నేను నాకు ఇది చాలా రోజులు వచ్చింది. రేపు మళ్ళీ ఊరు వెళ్ళేటప్పుడు అది అది తెంపుకెళ్తాను. కానీ రెండు మూడు నెలలు కాదు, ఆరు నెలలు స్టోరేజ్ చేసుకుని ఎండబెట్టుకొని, లేదంటే ఫ్రిడ్జ్లో బాక్స్ వేసి పెట్టుకున్నా కూడా ఇది ఇరిస్తేనే ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇలా మీ గురించి నా మీకు చూపించినకి ఎంతగానో విరిసాను, లేదంటే నేను అప్పటికప్పుడు కోసుకెళ్ళి వేసుకుంటా కదా, మీకు చూపించాలి, మీకు తెలియాలి, నేర్చుకుంటారు అని ఇరవటం. ఇది ఇది నల్ల పసుపు అంట, ఆన్లైన్లో తెప్పించావు కదా, ఆన్లైన్లో తెప్పించింది. యాభై గ్రాములు వచ్చి రెండు వందలు ఏం ఉందండి, రెండు వందలు చిల్లరట్టుంది ఎంతోగాని, అంటే పది రూపాయలుగా రెండు వందలు పది కానీ ఎంతో ఉంది. నల్ల పసుపు అంటే మంచిదంట మా ఇంట్లో ఉన్న కూడా మంచిదని చెప్పి నేను యూట్యూబ్లో విన్నాను, అందుకని తెప్పించాను. నాకు దీనికి వచ్చింది చూడు మొలక కూడా రెండు వచ్చింది, ఇంకో చిన్నది ఉంది, మొలక ఇరిగిపోయింది. ఇప్పుడు పెడుతున్నా దీంట్లో, నెక్స్ట్ ఇయర్కి వస్తుంది కదా.
మీరు బయట చెట్లు తెచ్చుకునే పని అయితే ఒక్కటి చేతనమ్మ టమాటా తెచ్చుకోండి, వంగ తెచ్చుకోండి, ఈ అల్లు చేత కూరగాయలు ఉంటాయి చూడు, అలాంటి తెచ్చి బయట నుంచి వేయకండి. నాకు తెలిసినంతట్లో మనం ఇంట్లో వేసుకునేదే బెస్ట్ అనిపించింది. నాది ఏ మట్టి పెట్టినా కూడా లూజ్ ఉంటుంది కాబట్టి నేను ఏళ్ళతో అట్లా అంటాను అంటాను. ఇది కూడా వచ్చిద్దో లేదో తెలియదు కానీ మొలకుంది కదా వేసేస్తున్నాను. నెక్స్ట్ మాత్రం వస్తే మాత్రం ఈ పసుపు ఎక్కువ వచ్చిందంటే మాత్రం నేను ఒక నలుగురికి ఇస్తానమ్మా సీడ్స్ కోసం. ఇది మనం ఏం పసుపు చేసుకోం కదా, నల్ల పసుపు ఇంట్లో ఉన్నా మంచిదంట. ఒక కొమ్ము ఉందంటే పూజ రూమ్లో పెట్టుకుంటే మంచిదని చెప్తున్నారు. నేను అప్పుడు దీంట్లో బీర వేసాను, ఇది వేసాను బెండయి ఒక్కటేమో బాగా వచ్చింది, రెండు ఇక్కడ మొలిసినాయి కానీ రాలేదు. నేను అదే పదే పదే చెప్పేది అంటే పాత విత్తనాలు వేసుకోవద్దు, కొత్తగా రావాలి. కొత్త అంటే ఒక సంవత్సరం ముందు అయితే బాగా వస్తాయమ్మా, అదే గుర్తు. నాకు ఆకుకూర ఉంది, అది తీసుకుంటాను. తోటకూర నాలుగు రోజుల కింద తీసాను నేను కదా, తీస్తే మళ్ళీ చూడండి చిన్న చిన్న మళ్ళీ ఎలా వస్తున్నాయో నేను మళ్ళీ కొన్ని తీస్తున్నాను. ఎందుకంటే మనకి పత్తి దాంట్లో తోటకూర వస్తుంది కదా, అందుకు తీసేసుకుంటున్నాను నేను ఇట్లా. అసలు భలే టేస్ట్ ఉంటుంది ఇదైతే. ముళ్ళు గుచ్చుకుంటున్నాయి గులాబీ ముళ్ళు చూడు, లేతగానే ఉంటాయి అమ్మ, అందుకే ఎప్పటికప్పుడు అక్కడ ఇరుగుతున్నాయి కొన్ని. ఇంత లేతగంటే ఇది వేసుకుంటేనే మంచిది, తింటే ఇది మంచిది కదా, అందుకే పీసు పదార్థం మంచిది కాబట్టి అందుకే ఇంత లేతగా ఉన్నప్పుడు తీసేస్తున్నాం. మనకు బయట మార్కెట్లో కొంటే ఇంత లేతగా రాదమ్మా, అది కొనే వాళ్ళకి తెలిసిద్దేమో, ఆర్గానిక్ పండించే వాళ్ళకి తెలిసిద్ది. చాలామంది చాలాసార్లు చెప్తుంది కదా టేస్ట్ బాగుంటుంది టేస్ట్ బాగుంటుంది అంటే, అట్లా తిని చూస్తే మీకు అర్థమైద్దమ్మా. మళ్ళీ ఒక ఐదారు రోజులకి ఇంకేం చిన్న చిన్న మొలకలు కొన్ని వదిలేస్తాం కదా, అవి మళ్ళీ వస్తాయి. అడుగుకోవాలి. దీంట్లో కూడా ఒక పసుపు వచ్చింది, అది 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 కనిపిస్తుందా క్లారిటీగా? అది పసుపు చూడండి, మనం పెట్టిన దానికన్నా దానంతకు అది మొలిసిందంటే మన గార్డెన్లో అది ఎంత బలంగా వచ్చిద్దో. ఇప్పుడు అది తీయాలంటే ఏమో ఇబ్బంది, అదేముంటుంది అన్నట్టు వదిలేస్తాను. పసుపుకి ఎలాంటి తెగులు ఉండదు అనుకుంటున్నాను, నాకైతే తెలియదు. నాకు నీ ఇంత వచ్చిందమ్మా చూడండి, మొన్న మొన్న తీసాను, ఇంకా ఉన్నాయి కదా. నాకు ఇప్పుడు మన తోట ఉందంటే గార్డెన్లో నాలుగు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి కంపల్సరీగా ఆకుకూరలు దొరుకుతూనే ఉంటాయి. ప్రతి వాళ్ళు పెంచుకోండి, నాకు తెలిసి మీకు నచ్చుతుంది. దీంట్లో ఎక్కువ ఏమీ లేదు, ఒక ఉల్లిగడ్డ కొబ్బరి కారం పల్లీల పొడి వేస్తే మాత్రం ఎంత టేస్ట్ అనిపిస్తుంది. ఏదో అయ్యయ్యాలి ఇయ్యాలి లేకుండా సింపుల్గా చేసుకుంటే ఎంత టేస్ట్ అనిపించిందో. మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. నేను అలానే పూలు కోసుకుంటాను ఇప్పుడు. అది ఇంకా కనకాంబరం ప్రతి ఏడు చూపిస్తున్నారు కోసేది ఎందుకని చెప్పి నేను చూపించలేదు, నేను అది కోసుకుంటే ఈ ఈరోజు ఇంతేనమ్మా.
ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.